జై శ్రీరామ్. అన్నపూర్ణ మాతాకు జై. జై శ్రీరామ్. భారత మాతాకు జై. ప్రతి ప్రతి ఆదివారము గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమము ఆదివారం రోజు పదిన్నర గంటలకు ప్రతి ఆదివారము అన్నదానం జరుగుతున్నాయి. ఇది మూడు సంవత్సరాల నుండి నిరడంకంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా కొంతమంది సేవకులు ఇది సేవ సేవకులు గణేష్ గారు మరియు జె శ్రీహరి, ఆనందం గారు, భూపతి గారు ఒక కమిటీ సభ్యులు ఏర్పడి ఇట్టి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇటు కార్యక్రమంలో ఆ ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లకు మరియు అందులో ఉన్న వార్డెన్లకు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఇది ప్రతి ఒక్క వాళ్లకు ఒక ఖాళీ హాస్పిటల్లో ఉన్న వారికి ఇవ్వటం వల్ల వాళ్లకు మంచి సౌకర్యం కలుగుతుంది. ప్రతి ఆదివారం నాడు మేము పెడుతున్నాము. వేరే రోజున వేరే హైదరాబాద్ కొత్త వాళ్ళు ఐదు రూపాయలను పెడుతున్నారు, కానీ ప్రతి ఆదివారం ఐదు రూపాయలు ఫ్రీ. ఆదివారం రోజు వాళ్ళు బంద్ ఉంటాయి, ఫ్రీ ఉంటాయి, వాళ్ళు బంద్ ఉంటాయి. కాబట్టి మా కార్యక్రమం మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది. అతిథి సేవా సంస్థ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ప్రతి ఆదివారం జరుగుతున్నది.
ఆధ్వర్యంలో
కాబట్టి అందరూ ఆనందించవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి ప్రతి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదం తెలుపుతున్నాను.
చాలు.